అందరికీ నమస్కారం. ఈరోజు తథాగతుని యొక్క పుట్టినరోజు. అయితే తథాగతుడు అంటే ఆ విధంగా నడుచుకున్నవాడు. అంటే ఎలా ఏం చెప్పాడో దాని ప్రకారం నడుచుకుని చెప్పినవాడు అనమాట. ఈయనే గౌతమ బుద్ధుడు. ఈరోజు బుద్ధ పౌర్ణమి అంటారు. బుద్ధ పౌర్ణమి అంటే పౌర్ణమి వికాసానికి సంబంధించిన రోజు. వికాసానికి పరాకాష్ఠ పరిపక్వతకు కూడాను. అయితే గౌతమ బుద్ధుడు ఎవరు, ఏమిటి అన్న శుద్ధోదన మహారాజు కుమారుడని నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే గౌతమ బుద్ధుడు ఎలా అయ్యాడు? సిద్ధార్థుడు ఆయన అసలు పేరు. సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడు ఎలా అయ్యాడు? గౌతమి అనేటువంటిది ఆమె పినతల్లి. పిన్నతల్లి ఆమెను పెంచినందువల్ల కృతజ్ఞతగా గౌతమ బుద్ధుడుగా మారాడు ఆయన. తర్వాత మొదటి అయితే ఆయన చెప్పింది ఏంటంటే, మొదటిది సత్యము, శాంతి, అహింస, కరుణ, సచ్చీలత, సర్వ మానవ సమానత్వం, పర్యావరణ పరిరక్షణ, జంతు ప్రేమ ఇత్యాదులన్నీ కూడా.